ఎవరన్నా పిచ్చి పిచ్చి చేస్తే మీ పేగులు తెంపి మెడలేసుకుంటా అంటాడు. పేగులు తెంపి మెడలేసుకుంటావు ఏంటి నువ్వు బోటి కొట్టేటోనువా? పేగులు తెంపి మెడలేసుకుంటా ఆడెవడన్నా ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడే మాటనా? జేబులనే కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటుడు. నాకు తెలియక అడుగుతా, అమ్మతో నాకు తెలియదు. జేబుల కత్తెర పెట్టుకుని ఎవరు తిరుగుతాడే? జేబు దొంగలు తిరుగుతారు. జేబుల కత్తెర పెట్టుకొని ముఖ్యమంత్రి తిరుగుతాడు ఎవడన్నా? తప్పని అటో ఇటో గుచ్చుకుంటే కష్టమవుతుంది మళ్ళీ, అది కూడా తెలుసు మీకు. నేనేమంటున్నా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, అసలు ఒక ముఖ్యమంత్రి లెక్కున్నదా ఆయన మాటలు? లాగుల తొండలు ఇడిచి పెడతా అంటాడు. లాగుల తొండలు ఇడిచిపెడతా అవులా? ఏమన్నా బుద్ధిజ్ఞానం ఉందా? ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లెక్క మాట్లాడు. కేసీఆర్ను పట్టుకొని నోటికొచ్చిన బూతులు తిడతాడు. revanth reddy పొంకనాల పోతిరెడ్డి, నీకు ఒక్కటే చెప్తున్నా నేను, నరికింది మస్తుగా నరికినావు. బస్సు ఫ్రీ అన్నావు, బంగారం ఫ్రీ అన్నావు, రెండు లక్షల రుణమాఫీ అన్నావు, కేసీఆర్ పదివేలు. ఎవరన్నా పిచ్చి పిచ్చి చేస్తే మీ పేగులు తెంపి మెడలేసుకుంటా అంటాడు. పేగులు తెంపి మెడలేసుకుంటావు ఏంటి నువ్వు బోటి కొట్టేటోనువా? పేగులు తెంపి మెడలేసుకుంటా ఆడెవడన్నా ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడే మాటనా? జేబులనే కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటుడు. నాకు తెలియక అడుగుతా, అమ్మతో నాకు తెలియదు. జేబుల కత్తెర పెట్టుకుని ఎవరు తిరుగుతాడే? జేబు దొంగలు తిరుగుతారు. జేబుల కత్తెర పెట్టుకొని ముఖ్యమంత్రి తిరుగుతాడు ఎవడన్నా? తప్పని అటో ఇటో గుచ్చుకుంటే కష్టమవుతుంది మళ్ళీ, అది కూడా తెలుసు మీకు. నేనేమంటున్నా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, అసలు ఒక ముఖ్యమంత్రి లెక్కున్నదా ఆయన మాటలు? లాగుల తొండలు ఇడిచి పెడతా అంటాడు. లాగుల తొండలు ఇడిచి పెడతా అవులా? ఏమన్నా బుద్ధిజ్ఞానం ఉందా? ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లెక్క మాట్లాడు. కేసీఆర్ను పట్టుకొని నోటికొచ్చిన బూతులు తిడతాడు. revanth reddy పొంకనాల పోతిరెడ్డి, నీకు ఒక్కటే చెప్తున్నా నేను, నరికింది మస్తుగా నరికినావు. బస్సు ఫ్రీ అన్నావు, బంగారం ఫ్రీ అన్నావు, రెండు లక్షల రుణమాఫీ అన్నావు, కేసీఆర్ పదివేలు.